హాయ్ అండి, welcome to RK sarees collections. ఈరోజు మీ ముందుకి ఉగాది ఆఫర్గా pattu sarees, tissue pattu sarees తీసుకొచ్చామండి. చాలా బాగుంటాయండి tissue pattu sarees. అసలు బిగ్ బార్డర్స్ వచ్చి టిష్యూలోనే ఇవి కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ అండి, కొత్త కలర్స్, అంత బాగుంటాయండి ఈ sarees మాత్రం. ఈ 7 కలర్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఎంత బాగుంటాయో ఈ sarees. టిష్యూ కలర్స్లో గ్రీన్ కానీ, బ్లూ కానీ, పింక్ కానీ, పర్పుల్ కలర్ కానీ, యాష్ కలర్ కానీ, ఈ కలర్స్ అన్ని టిష్యూలో ఎంత నైస్గా ఉంటాయో ఈ వీడియోలో మీరు చూస్తారండి. మొత్తం 12 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. బార్డర్ కింద బార్డర్, పైన మాత్రం 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఈ sarees మొత్తం మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. 7 కలర్స్ కూడా ఇప్పుడు ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. ఫస్ట్ది పింక్ కలర్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. టిష్యూగా మొత్తం టిష్యూగా వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా, ట్రీస్ లాగా, కింద మ్యాంగో డిజైన్ వచ్చేసి బార్డర్లో ఎక్సలెంట్గా ఉందండి. అసలు వెడ్డింగ్ శారీ లాగా ఉందండి, అంత బాగుంది. ఇది కనుక ఫెస్టివల్ కట్టుకుంటే సూపర్ ఉంటుందండి. శారీ మొత్తం ఫుల్ వస్తుందండి, డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చాలా ప్లెయిన్గా బాగుంది. వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది నైస్గా. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంది. అసలు పింక్ కలరు అసలు కనపడనంత టిష్యూ ఉందండి శారీ. మీకు ఈ వీడియోలో మాత్రం ఎలా కనపడుతుందో, అసలు బయట మాత్రం సూపర్ ఉందండి శారీ మాత్రం. ఉంది. ఇప్పుడు ఇంకో కలర్ చూద్దామండి. టోటల్ లుక్ చూస్తున్నారా శారీ ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. నెక్స్ట్ కలర్ చూద్దాం. బార్డర్ వస్తుంది, ఎంత బాగుందో చూడండి. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసినా మీకు సేమ్ అదే లుక్ వస్తుందండి, అంతే ఉంటుంది శారీ మొత్తం ఉంటుందండి టిష్యూ డిజైన్ కానీ. ఇది బ్లూ కలర్ అండి. అసలు చూడండి, ఒక్క శారీని మించి ఇంకో శారీ ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. నెక్స్ట్ వన్, ఇది light pink and red mix అండి. దానికి రెడ్ మెరూన్, బొట్టు మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది ఒక శారీ అండి.
ఇది సీ గ్రీన్ అండి. అదేమో లైట్ ప్యారెట్ గ్రీను, ఇదేమో సీ గ్రీను. ఈ సీ గ్రీన్కి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. చూడండి శారీ టిష్యూతోనే ఎక్సలెంట్గా ఉంది, అద్దరిపోతుంది tissue sarees అంటేనే. ఇవే బయట షోరూమ్స్లో 7000, 8000 ఉంటాయండి ఈ sarees. కానీ మా ఛానల్లో మీకు ఉగాది ఆఫర్గా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తామండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఇది చూడండి, ఇవన్నీ ఏమో పైన 2 ఇంచెస్ బార్డర్ వచ్చి కింద 12 ఇంచెస్ వస్తుంది. ఈ purple colour light colour sari పింక్కి పర్పల్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీ మాత్రం పైన కింద 6 ఇంచెస్ 6 ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఈ ఒక్క శారీ అలా వచ్చిందండి. నెక్స్ట్ శారీ యాష్ కలర్కి dark blue, navy blue అంటారు కదా, ఆ టైప్గా బార్డర్ వస్తుంది. ఫస్ట్ ఓపెన్ చేసింది పింక్ కలర్. ఈ sarees మా ఆర్కే sarees కలెక్షన్స్లో ఉగాది ఆఫర్గా బయట 7000, 8000 షోరూమ్స్లో ఉండే ఈ శారీస్ని, ఈ టిష్యూ పట్టు శారీస్ని మీకు ఉగాది బిగ్ బొనాంజా ఆఫర్గా 2999, 2999 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏ శారీ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు మనీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే మీకు వెంటనే ఈ శారీని పంపిస్తాం, కొరియర్ చేస్తామండి. ఈ శారీస్ని మిస్ చేసుకోమాకండి. ఈ వీడియోని మిస్ అవుతే మీరు చాలా మిస్ అయిపోయినట్టే ఉగాదికి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.